Triple ఆర్తో ఆస్కార్ అందుకున్న దర్శకధీరుడు SS Rajamouli ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఓ యాక్షన్ అడ్వెంచర్ మూవీ తీస్తున్న సంగతి తెలిసిందే. ఫారెస్ట్ నేపథ్యంలో సాగే ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం కెన్యా అడవుల్లో జరుగుతున్నట్లు సమాచారం. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇప్పటికే పలు షెడ్యూల్ షూటింగ్ జరుపుకున్న ఈ మూవీకి సంబంధించి భారీ బోట్ యాక్షన్ సీన్స్ తీసేందుకు ప్లాన్ చేస్తున్నారంట. ఇందులో మహేష్ బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రియాంక చోప్రాతో పాటు మూడు వేల మంది జూనియర్ ఆర్టిస్టులు పాల్గొన్నట్లు టాక్. ఒక్కో సినిమాని రెండు మూడేళ్లు తీసే రాజమౌళి ఆ టైంలో తరచూ బయట కనిపించకుండడం కానీ, సినిమా కార్యక్రమాల్లో హాజరవడం కానీ పెద్దగా చేయరు. ఇక తాజా విషయానికొస్తే రాజమౌళి ఓ వీడియో గేమ్లో ప్రత్యక్షమయ్యారు. వీడియో గేమ్లు ఇష్టపడే అందరికీ హిడియో కోజిమా గురించి సుపరిచితమే. ఆయన రూపొందించిన super success game Death Stranding second వెర్షన్లో రాజమౌళి, కార్తికేయ కనిపించనున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. డెత్ స్ట్రాండింగ్ టూలో హాలీవుడ్ నటులు నార్మన్ రీడస్, ఎల్లీ ఫానింగ్లు భాగం కాగా వారితో పాటు రాజమౌళి, కార్తికేయ కూడా కనిపించనున్నారు. ఈ గేమ్ జూన్ ఇరవై ఆరు నుంచి పూర్తిగా అందుబాటులోకి రానుంది. అయితే సోషల్ మీడియాలో కనిపిస్తున్న విజువల్స్ ప్రకారం రాజమౌళిది సరదాగా సాగే పాత్ర అని తెలుస్తోంది. రామ్ చరణ్, ఎన్టీఆర్ మల్టీ స్టార్స్ గా రాజమౌళి తెరకెక్కించిన ట్రిపుల్ ఆర్ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఘన విజయం సాధించింది. వెయ్యి కోట్లు పైగా కలెక్షన్లు సాధించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఈ చిత్రాన్ని జపాన్లో రిలీజ్ చేయగా అక్కడ కుమ్మేసింది. రిలీజ్ సమయంలో చరణ్, ఎన్టీఆర్, రాజమౌళి జపాన్ వెళ్లి ప్రమోషన్లు నిర్వహించారు. ఆ సమయంలోనే రాజమౌళికి video game సృష్టికర్త హిడియో కోజిమాతో పరిచయం ఏర్పడింది. ఇద్దరూ కలిసి మీడియాకి ఫోజులు ఇచ్చారు. మహేష్ బాబుతో తాను తీయబోయే సినిమా కోసం హిడియోని కలిసి ఉంటారని అప్పట్లో ఊహాగానాలు వచ్చాయి. ఆ సమయంలో రాజమౌళిని కూర్చోబెట్టి మూడు వందల అరవై డిగ్రీస్లో ఫుల్ స్క్రీనింగ్ తీసుకున్నాడు హిడియో కోజిమా. డెత్ స్ట్రాండింగ్ టూలో వీడియోలు బయటకు వస్తే గానీ రాజమౌళి అందులో నటించారని ఎవరికీ తెలియదు. అయితే ఈ వీడియో చూసిన నెటిజన్లు మహేష్ బాబుతో సినిమా పక్కన పెట్టి ఈ పనులేంటని రాజమౌళిని నిలదీస్తుండగా, ఈ గేమ్ షూటింగ్ ఎప్పుడో జరిగిపోయిందని, ఇప్పుడు కాదని, దాని ఎఫెక్ట్ సినిమాపై పడదని అంటున్నారు.